ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము కీర్తన గ్రంథంలో ముప్పై ఒకటవ కీర్తనలో ఐదవ వచనాన్ని ధ్యానిస్తాను. నీ చేతుల్లో నా ఆత్మను అప్పగిస్తున్నాను అని పలికిన దావీదు గారి మాటలు. నేటి ధ్యానాంశము, ప్రభువా నీ చేతికి అప్పగించున్నాను. Lord, I commit into your hands. దేవా, నీ హస్తాలలో నేను ఉంచుతున్నాను. ముప్పై ఒకటో కీర్తన చారిత్రాత్మకంగా పండితుల ఉద్దేశం ఏంటంటే, ఈ కీర్తన దావీదు గారు సౌలు రాజు చేతిలో నుండి లేదా శత్రువుల చేతిలో శ్రమలు గురవుతున్న సమయంలో, యుద్ధాలు, ప్రాణభయం ఉన్నటువంటి సమయంలో రచింపబడిన కీర్తన. శ్రమల మధ్యలో, కష్టాల మధ్యలో దేవుని వైపు చూస్తూ నమ్మిక ఉంచడం చాలా కష్టం. ఎందుకంటే మన పడుతున్నటువంటి బాధ, శ్రమ, ఒక వ్యక్తి లోనవుతున్నటువంటి బాధల్లో, ఆవేదనలో మనసులో ఒకలాంటి భావం, ఒక బాధ ఉంటుంది. ఏం బాధ అంటే, ప్రభు మీరుండి వీటిని ఎందుకు అనుమతిస్తున్నారు? మా జీవితాల్లో ఈ శ్రమను ఎందుకు మీరు ఇస్తున్నారు? ఈ కష్టాన్ని మీరు ఎందుకు ఇస్తున్నారు? ఈ వేదనలను మీరు ఎందుకు అనుమతిస్తున్నారు? ఈ బాధల గుండా నరుడు దాటి వెళ్తూ ఉంటాడు. నరులు ఈ బాధలో వెళ్తూ మీరుంటే మౌనంగా ఎందుకున్నారు? మీరు ఎందుకు అనుమతిస్తున్నారు? ఇది ఎందుకు జరుగుతూ ఉంది అని అనేక ప్రశ్నల మధ్యలో జీవించుతాం. లేదా ఇవన్నీ దాటిపోవాలని ఆశతో బ్రతుకుతూ ఉంటాం. కానీ వీటి నడుమ ప్రభా నిన్ను నమ్ముతున్నా, నువ్వు నన్ను నడిపిస్తావు, నాకు సహాయం చేస్తావు అనేటువంటి విశ్వాసం ఉంచడం కష్టం. నిర్గమకాండంలో ఎర్ర సముద్రం దగ్గర దేవుని బిడ్డలతో ప్రభు పలుకుతున్న మాట, మీరు నిదానించి ఉండండి, మీరు నెమ్మదిగా ఉండండి, మీరేం చేయవలసిన అవసరం లేదు. బీ స్టిల్, నెమ్మదిగా ఉండండి, మీరు ఊరకనే నిలిచి ఉండండి. ఊరకనే నిలిచి ఉండాలి. ఏం జరుగుతుందో చూడండి, అంతే. ధైర్యంగా ఉండండి. ప్రభు రక్షణ కార్యం చేస్తాడు, దేవుడు అద్భుతాన్ని చేస్తాడు. దానికి మీరు చేయవలసింది ఆయన చేతుల్లో మీ పరిస్థితిని ఉంచండి, ఆయన అధికారానికి లోబడండి, ఆయన ఒప్పుకొనండి. ప్రభా, ఇది నువ్వు దాటిస్తావు, ఇది చేయడానికి నా శక్తి సామర్థ్యం సరిపోదు, ఇది నిర్వహించడానికి నా జ్ఞానం సరిపోదు, కానీ మీరే చేయండి. సామెతల గ్రంథంలో కూడా మూడో అధ్యాయంలో అదే మాట ఉంటుంది. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారం ఒప్పుకొను, అప్పుడు ఆయన నీ మార్గమును సరళం చేస్తాడు. నీ ప్రవర్తన అంతటి యందు, నీ మాటలు యందు, నీ తలంపులు యందు, నీ క్రియల యందు, నీ ప్రవర్తనలో, వీటన్నిటిలో ఆయన అధికారాన్ని ఒప్పుకో. ఆయన ఆలోచనలను, నీ ఆలోచనలను దేవుని ఎదుటుంచు. దేవుని చిత్త ప్రకారం జరగనిమ్మని ఆశపడు.
అప్పుడు దేవుడు ఈ పరిస్థితి అంతటిని ఆయన చేతిలో ఉంచితే ఆయన సరాలం చేస్తూ ఉన్నాడు. ఆయన రక్షణ తీసుకొని వస్తున్నాడు, ఆయన విడుదలను తీసుకొని వస్తూ ఉన్నాడు. కష్టకాలంలో, శ్రమల కాలంలో కూడా దేవుని చేతిలో మన జీవితాన్ని ఉంచడానికి నేర్చుకోవాలి. మనము ఒంటరి అవుతున్న వేళ, కష్టం ఎదురవుతున్న వేళ, నిరాశ ఎదురవుతున్న వేళ, నలిగిపోతున్న వేళ, విరిగిపోతున్న వేళ ఏవాది దేవుని చేతిలో మన స్థితిని ఉంచడానికి నేర్చుకోవాలి. మన జీవితాలను ఉంచడానికి నేర్చుకోవాలి. మన కష్టాన్ని ఉంచడానికి నేర్చుకోవాలి. సంతోషంలో, ఆనందంలో ఉన్నప్పుడు ప్రార్థన చేయడం చాలా తేలిక. శ్రమల మార్గంలో వెళుతూ, కష్టాల నడుమ వెళుతూ, ఇబ్బందుల వెంట వెళుతూ, మహోన్నతుడా ఇంకనూ నీవు చాలిన దేవుడు, ఇంకనూ నిన్ను నమ్మెదము అని చెప్పడం చాలా గొప్ప విశ్వాసం. యిర్మీయా ప్రవక్త విలాప వాక్యంలో మూడో అధ్యాయంలో ఆ మాట చెప్తాడు, నీవెంతైనా నమ్మదగిన దేవుడు, ఇంకనూ ఈ పరిస్థితిలో, ఇటువంటి స్థితిలో కూడా నీవెంతైనా నమ్మదగిన దేవుడు. విలపించే ప్రవక్త, వేదనలో ఉన్న ప్రవక్త, తన బిడ్డలు చెరలోకి వెళ్ళిపోతారు, తన వారు చెరలోకి వెళ్ళిపోతున్నారు, తన దేశము, తన ఆత్మీయులు చెరలోకి వెళ్తారు, అన్నీ తెలిసిన అంత కష్టాల నడుమ కూడా చెప్తుండు, నీవెంతైనా నమ్మదగిన దేవుడు. ప్రభా, నీ ప్రేమ బహు గొప్పది. ఎందుకంటే మేము యోగ్యులం కాకపోయినా, మేము అయోగ్యులమైనా, మేము ఎటువంటి మంచి లక్షణాలు మేమైనా పెంచుకుంటలో ముందు లేకపోయినా, మా స్థితి అధమ స్థితిలో ఉన్న నీవు మమ్మల్ని ఇంకా ప్రేమించినావు, ప్రేమించుతూనే ఉన్నావు. నీ గొప్ప నీ ప్రేమ గొప్పది కనుక నీ దయగల హస్తాల్లో మా జీవితాన్ని ఉంచుతా ఉన్నాం. మీరు నడిపించండి, మీరు సరాలపరచండి, మీరు బాగు చేయండి, మీరు మా పరిస్థితిని మీ ఆధీనంలో ఉంచుకొని ప్రభా నీ సహాయం తెచ్చమని వేడుకుందాం, ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, వాక్యానుసారంగా జీవించుతూ మా పరిస్థితి మీ చేతిలో ఉంచుతున్నాం, మీ సహాయం దయచేయండి. మా పరిస్థితి అంతటినీ అందులో ఉంచుకోండి. ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయంలో, కుటుంబ విషయాల్లో, ఈ రీతిగా అన్ని విషయాల్లో మీరు బలపరిచి మీ కార్యం జరిగించమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.